Honda Unicorn, S P Shine, Shine, Activa అన్ని కొత్త మోడల్ రెడీగా ఉన్నాయి గురుగారు. హోండా బైకులు కొనాలనుకునే వారికి ఈ వీడియో ఉపయోగపడచ్చు, చివరి వరకు చూడండి. ప్రస్తుతం మనం కొవ్వూరులో ఉన్న విజయలక్ష్మి హోండా షోరూమ్ లో ఉన్నామండి. గురుగారు, ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే గవర్నమెంట్ జిఎస్టీ తగ్గించడం వల్ల అన్ని మోడల్స్ బైకుల్లోనూ ఇంచుమించుగా ఆరు నుంచి పదిహేను వేల వరకు రేట్లు తగ్గినాయి. హోండాలో చాలా కొత్త మోడల్స్ వచ్చినాయి, అందులో కొత్త ఫీచర్లు కూడా యాడ్ అయినాయి. అన్ని కంపల్సరీ నచ్చుతాయి. ఆ రేట్లు ఏంటో కూడా మొత్తం చెప్తాను నేను, వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుద్ది. స్క్రీన్ మీద విజయలక్ష్మి హోండా షోరూమ్ కొవ్వూరు వారి నెంబర్లు కూడా ఇస్తున్నాను, మీరు ఫోన్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ గా షోరూమ్ కి వస్తే మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు క్లియర్ గా. Six point nine nine interest rate తో లోన్ కూడా మొత్తం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న బైకులు వాటి రేట్లు చూద్దాం గురుగారు. యూనికార్న్ పాత మోడల్ కన్నా ఇప్పుడున్న కొత్త మోడల్ లో చాలా అప్డేట్స్ చేసి తీసుకొచ్చారు. ఫ్రంట్ ఎల్ఈడి లైట్ ఇచ్చారు, డిస్ప్లే కూడా ఎల్ఈడి డిస్ప్లే ఇచ్చారు డైరెక్ట్ గా. కాకుండా fifteen watts C pin charging point కూడా ఇచ్చారు. ఇది S P Shine one twenty five disc model లో దీనికి కూడా ఎల్ఈడి లైట్, ఎల్ఈడి డిస్ప్లే కూడా ఇచ్చారు. బ్లూటూత్ నావిగేషన్, గూగుల్ మ్యాప్స్ ఇందులో చూసుకోవచ్చు డైరెక్ట్ గా మనం. దీనికి కూడా ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చారు డైరెక్ట్ గా. యాక్టివా స్మార్ట్ లో అయితే L E D light, L E D display, fifteen watts type C charging point, alloy wheels కూడా ఇచ్చారు. దీంట్లో మెయిన్ మీకు ఆటో స్టార్ట్ ఉంది. అంటే మీరు ట్రాఫిక్ లో ఆగినప్పుడు ఆటోమేటిక్ ఇంజిన్ ఆగిపోద్ది, మళ్ళీ యాక్సిలేటర్ అవగానే స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇది Shine one twenty five disc model. దీనికి కూడా ఎల్సిడి డిస్ప్లే ఇచ్చి టైప్ సి ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చారు. ప్రస్తుతం జిఎస్టీ తగ్గించిన తర్వాత రేట్లు అయితే ఇలా ఉన్నాయండి ఆన్ రోడ్ ప్రైస్. ఇక్కడ మీకు మినిమం ఐదు వేలు డౌన్ పేమెంట్ కట్టి మీరు బైక్ తెచ్చుకోవచ్చు. హోండాలో స్పోర్ట్స్ బైక్ మోడల్ అయిన హార్నెట్ లో కొత్త ఫీచర్స్ తో అప్డేట్ అయింది. దీనికి కూడా L E D light, L E D display, Bluetooth navigation, type C charging point కూడా ఇచ్చారు. దీని ఆన్ రోడ్ ప్రైస్ వచ్చి లక్ష ఇరవై నాలుగు వేలు పడుతుంది. హోండాలో యాక్టివా స్కూటీ వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ రెండు కలర్స్ ఉన్న స్కూటీస్ ని మళ్ళీ తీసుకొచ్చింది. ఈ కలర్స్ ని ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే షోరూమ్ కి వచ్చి చూసి కొనుక్కోవచ్చు. షైన్ లో షైన్ హండ్రెడ్ అని హండ్రెడ్ సిసి బైక్ కొత్తగా దింపారు. Digital meter, side stand indicator తో వస్తుంది. రైతులకి పొలాల్లో చాలా ఈజీగా తిరగడానికి బాగుంటది. దీని ఆన్ రోడ్ ప్రైస్ వచ్చి డెబ్బై ఏడు వేలు చిల్లర పడుతుంది. గురుగారు, మన కొవ్వూరు విజయలక్ష్మి హోండా షోరూమ్ లో ఎంత మంది బైకులు చూడడానికి వచ్చినా ఇబ్బంది పడకుండా చూడగలిగే ప్లేస్ ఉంది. ఎక్స్ప్లెయిన్ చేసే స్టాఫ్ ఉన్నారు. వెనకాల పెద్ద గ్రౌండ్ ఉంది. ఎంత మంది అయినా మొహమాటం లేకుండా వచ్చి మొత్తం చూసుకుని రేట్లు అవి కనుక్కుని వెళ్ళొచ్చు. గురుగారు, ఇక్కడ మెగా ఎక్స్చేంజ్ మేళా కూడా జరుగుతుంది. అంటే మీ పాత బైక్ తీసుకొచ్చి మంచి రేటు కట్టించుకుని కొత్త బైక్ తీసుకెళ్ళొచ్చు. ఏ డౌట్ వచ్చినా స్క్రీన్ మీద నెంబర్ ఫోన్ చేయండి, లేదా డైరెక్ట్ గా కొవ్వూరు హోండా షోరూమ్ వచ్చి కలవండి. గురుగారు, రేట్లు అయితే తగ్గినాయి కాబట్టి బైక్ కొనుక్కోవాలనుకున్న ఇదే మంచి అవకాశం. ఇక ఉంటాను గురువు గారు.